నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని చేమగడ్డ టమోటా కర్రీ తిక్ గ్రేవీతో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది కర్రీ అయితే. ఈ విధంగా ప్రిపేర్ చేస్తే చపాతీ, రోటీ, పుల్కా, జొన్న రొట్టెలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇంత థిక్ గ్రేవీతోని ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. మరి ఇక్కడ పావు కేజీ చామగడ్డ తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇలా కుక్కర్లో వేసాను. ఈ కుక్కర్లో వేసుకొని మనం ఇప్పుడు వీటిని ఉప్పు అలాంటిది ఏమీ వేయనవసరం లేదండి. ఇలా క్లోజ్ చేసేసుకొని నాలుగు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. మనకి గిన్నెలో పెడితే ఉడకడానికి లేట్ అవుతుంది కాబట్టి కుక్కర్లో వేసుకుంటే క్విక్గా అయిపోతుంది. అందుకనే ఒక నాలుగు విజిల్లు వస్తే సరిపోతుంది మనకి కుక్కర్ అయితే. ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు అండి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు ఈ విధంగా. మరి మన కుక్కరు నాలుగు విజిల్ అయిపోయింది. ఇలాగా విజిల్ అంతా పోయిన తర్వాత పొట్టు తీసుకొని ఇలా పెట్టుకొని వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాము. మరి పక్కన పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ చూసేద్దామండి. ఒక బాండి పెట్టుకున్నాను స్టవ్ వెలిగించి. ఇది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసేసుకుందాము. ఒక మూడు పావులు అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ కర్రీకి సరిపోయిన ఆయిల్ వేసుకుంటున్నాను. అంటే మనం చేసే పదార్థాన్ని బట్టి ఆయిల్ వేసుకోవడం ఉంటుంది, ఈ విషయాన్ని గమనించండి. మరి మూడు పావులు అయితే ఆయిల్ వేసాను. అది కొంచెం వేడైన తర్వాత ఒక చిన్న స్పూన్తోనే పోపు గింజలు వేసుకున్నాము. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అవి చిటపటమంటున్నాక ఒక ఎండుమిర్చి వేసాను. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయల విషయానికి వస్తే ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. అవి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాము. ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా నిలువుగా చీల్చి వేసాను. ఈ విధంగా వేసుకున్నాక ఇవి పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాము. ఈ ఉల్లిపాయ అంతా కూడాను కొంచెం కరివేపాకు వేసుకుందాము. అలాగా ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత అలా కలిపేసుకుందాము ఒకసారి. ఈ విధంగా కలుపుకుందాము. కర్రీ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. మనం చామగడ్డ పులుసు, చామగడ్డ ఫ్రై ఇలాంటివి కూడా చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలాగా టమాటా వెచ్చి థిక్ గ్రేవీతో చేస్తే బాగుంటుంది. థిక్ గ్రేవీకి ఒక సీక్రెట్ అండి, లాస్ట్ వరకు చూడండి వీడియో అయితే. ఒక స్పూన్ పసుపు, సారీ సాల్ట్ అయితే వేసాను. తర్వాత పసుపు అయితే వేసుకున్నాను, కొంచెం పసుపు వేసాను. ఇప్పుడు ఇది సాల్ట్ వేసుకున్నాం కాబట్టి త్వరగా మనకి ఉల్లిపాయలు మగ్గిపోతాయి. పసుపు కూడా వేసుకున్నాము. దాంతోపాటు అలాగా వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అయితే మనకు వేగిపోతున్నాయి. ఈ విధంగా వేయించుకోవాలి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. మన దుర్గా ఫ్యామిలీ అందరికి కూడా మరొక మారు ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. నా వీడియోలు ముందుకు తీసుకెళ్ళాలంటే మీ సపోర్ట్ నాకు చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. తప్పక వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోకండి. ఒక స్పూన్ గరం మసాలా వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము.
జీలకర్ర పొడి అండి, ఒక చిన్న స్పూన్ అంతా జీలకర్ర పొడి వేయించి పొడి చేసుకుంది. ధనియా పొడి ఒక స్పూను, చిన్న స్పూన్తో అలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి మసాలాలు అయితే. ఒకసారి కలుపుదాము. ఇలా వేసుకున్నాక కలుపుదామండి. ఈ విధంగా కలుపుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే చాలా వరకు వేయని సిమ్లోకి తీసుకున్నాను స్టవ్ అయితే. మరి మనం ఇంకా ఇంగ్రీడియంట్స్ వేయాలి కదా. ఒక స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసాను. అలా వేసుకున్నాక అది కూడా పచ్చివాసన పోయే విధంగా కలుపుకుందాము. ఈ విధంగా సిమ్లో ఉంచి ఒక నిమిషం పాటు అలా వేయించుకుంటే ఇది కూడా పచ్చివాసన పోతుంది. ఇంకా నా టమాటో అయితే నాలుగు మీడియం సైజ్ టమాటా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అలా వేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా మనం టమాటా వేసుకున్నాక ఇవి కూడా ఉడికిపోవాలి మనకి, అందుకని ముందుగా టమాటా వేసుకోవాలి. చామగడ్డ అయితే కట్ చేసి చిన్న ముక్కలు పక్కన పెట్టేసి ఉంచాను. ఈ విధంగా ఉడికించుకుందాము. ఇది ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించుకుందాము. కొంచెం కొత్తిమీర వేసాను. ఇప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది ఇలా వేసుకుంటే ఉడికేటప్పుడు. మరి ఈ విధంగా ఉడికించేసుకుందాము. ఒక నాలుగైదు నిమిషాలు ఉడికితే మనం ఉప్పు వేసాం కాబట్టి టమాటా ముక్కలు త్వరగా కుక్ అయిపోతాయి. ఈ విధంగా అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలండి దగ్గరుండి. మరి మసాలాలు కనుక అవి వేసాం కదా, అడుగు పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి అలా అడుగు పట్టకుండా టమాటాను ఉడికించేసుకోవాలి. ఇప్పుడు టమాటా మనకు ఉడికిపోయింది. కారం అయితే వేసుకుంటున్నాము. ఆ చిన్న స్పూన్తో నాలుగు స్పూన్లు అయితే కారం వేసాను. కారం అయితే మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. మనం ఎంత పదార్థం చేసుకుంటామో దాన్ని బట్టి కారం వేసుకోవాలి. ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు ఆ స్పూన్తో నాలుగు స్పూన్లు అయితే వేసాను నేనైతే. ఈ విధంగా వేసుకున్న తర్వాత కలుపుకుందాము. ఒకసారి కలిపేసుకొని ఈ విధంగా అడుగు పట్టకుండా కలుపుకుందామండి. మరి మనకు అడుగు పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి అడుగు పట్టకుండా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న చామగడ్డ ముక్కలు అయితే వేసుకుంటున్నాము. ఈ విధంగా వేసుకొని ఒకసారి ఇవి కూడా కలుపుకుందాము. ఉప్పు కారం మసాలాలు అన్నీ పట్టే విధంగా ఇదంతా కలిపేసుకున్న తర్వాత ఒక నాలుగైదు నిమిషాలు కారము పచ్చివాసన పోయే విధంగా ఉడికించుకోవాలి. ముక్కలకు పట్టే విధంగా ఉడికించుకొని మనము మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాం. మరి దీనికి తిక్కు గ్రేవీ ఎలా వచ్చిందనేది మీరు చివరి వరకు వీడియో చూసేసి తెలుసు తెలుస్తుంది మీకు. మరి తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మరి గ్లాస్తో అయితే రెండు గ్లాసుల వాటర్ అయితే వేస్తున్నాము. చింతపండు ఏమి లేకుండా వాటర్ వేస్తున్నాము. మరి ఇది చింతపండు పులుసు కాదు కాబట్టి థిక్ గ్రేవీతోనే ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాము టమాటాతోని. అందుకని ఒక రెండు గ్లాసులు వాటర్ అయితే వేసాను. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఉడికించుకునే సమయంలోనే మనకు అడుగు పట్టకుండా చూసుకోవాలండి. మనకి చపాతీ, రోటీ, పుల్కా, జొన్న రొట్టెలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. మరి ఇంత రుచికరమైన ఫుడ్ను మీరు కూడా వండుకొని తినాలంటే మరి వీడియో తప్పక చూడాలి. ఒక గో రెండు స్పూన్లంత కొబ్బరి, రెండు స్పూన్లంత పల్లీలు పచ్చివే. ఇప్పుడు మనం ఈ గ్రైండ్ చేసుకుందాము. ఇలాగ పేస్ట్ లాగా కొన్ని వాటర్ వేసి పేస్ట్ చేశాను. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని తీసి మనం ఇప్పుడు కర్రీలో వేసేసుకుందాము.
ఈ కర్రీ సీక్రెట్ ఏంటంటే తిక్ గ్రేవీ రావడానికి ఇదేనండి, కొబ్బరి పల్లీలు. మరి చివరి వరకు చూస్తేనే ఈ వీడియో మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను, అందుకనే తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి అని చెప్పాను. ఇప్పుడు పేస్ట్ వేసుకున్న తర్వాత ఇది కూడా కొంచెం పచ్చి వాసన పోయే విధంగా రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. మనం పచ్చి వేసాం కాబట్టి పచ్చి వేసుకుంటేనే బాగుంటుంది, వేయించి వేసుకోవద్దు. కొబ్బరి అయినా పల్లీలు అయినా సరే పచ్చి వేసుకొని ఇలాగా పేస్ట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. చూడండి ఎంత తిక్కగా వచ్చిందో గ్రేవీ. ఇప్పుడు మనం ఆ మిక్సీ జార్ కడిగి వాటర్ అయితే వేసాము. వాటర్ వేసిన తర్వాత ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించుకుంటే మనకి కర్రీ దగ్గర పడుతుంది, థిక్ గ్రేవీతో వస్తుందన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుందాం, అలాగ అడుగు పట్టకుండా ఉడికించుకుందాము. చూడండి మనకి ఎంతో గుమగుమలాడే చేమగడ్డ టమాటా థిక్ గ్రేవీతో కర్రీ రెడీ అయిపోయింది. మరి ఇలా మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకి రుచి చూపించండి. మరి టేస్ట్ ఎలా మీకు కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మరి నేను నాకెంత నీరసంగా ఉన్నా, ఎంత అలసటగా ఉన్నా, ఆరోగ్యం బాగాలేకపోయినా నేను ఎంతో ఓపికతో చేసి వీడియోలు పెడుతున్నానండి. ప్రతి ఒక్కరు కూడా మరి వీడియో వెనక ఎంత కష్టం ఉంటుందో మీరు ప్రతి ఒక్క వ్యూ కూడా మీరు నా సబ్స్క్రైబర్ అందరికీ చెప్తున్నాను. తప్పకుండా ఆ కష్టాన్ని గుర్తించి నాకు వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేసి నాకు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. Thank you, bye bye.